శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున నారాయణ నారాయణ అపర నారద నారది బహు జాగ్రత్తలు. ఏంటి ఇంత పెద్ద పదం చెప్తున్నాడు నా Naarumanchi అనుకోవద్దండి. ఈ కాలంలో, ఈ సీజన్లో, ప్రజెంట్ సిచ్యుయేషన్లో ఎక్కువ మంది కలహప్రియులు, అంటే ఒక నారదుడు కానీ ఒక నారది కానీ ఎక్కువ మంది అయిపోయారండి. అందుకని అపర నారద నారది అని చెప్పి శీర్షిక పెట్టాను. చెప్తాను వాళ్ళ గురించి క్లుప్తీకరించుకుందాం ఈ రోజున. సాధారణంగా మనుషులైన తర్వాత ఒక బంధుత్వంలో కానీ, ఒక స్నేహంలో కానీ, లేకపోతే ఒక రక్త సంబంధంలో కానీ ఏదైనా మనస్పర్ధలు రావటం, మాట మాట అనుకోవటం, మౌనం వహించటం, ఇది ప్రతిరోజు జరిగే విధానమే. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఎక్కువగా అలుగుతారు, మాట్లాడుకోరు. కానీ జరిగే పనులు జరిగిపోతూ ఉంటాయి. ఈవిడ గారు వంట వండిపోవటం, వంట వండటం, ఆయన ఆరోగ్యంగా ఆయన జాగ్రత్తలు తీసుకోవటం, ట్యాబ్లెట్స్ పెట్టడం అలాంటివి. అలాగే ఆయన కూడా ఆవిడకి కావాల్సిన పనులు ఇంట్లో సహకరిస్తూ చేస్తూ ఉండటం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇవన్నీ కూడా మౌన దీక్షలోనే జరుగుతూ ఉంటాయి. కాకపోతే సాయంత్రం రాత్రి అవ్వంగానే తప్పనిసరిగా కలుసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే కృష్ణారామ అనుకోవాలి, కాస్త మంచి చెడు మాట్లాడుకోవాలి కదా, తప్పదు కదా. ఇవి సాధారణం. కాకపోతే కొన్ని విషయాలు వచ్చేటప్పటికి ఇక్కడ ఏమవుతుందంటే, ఇద్దరి మధ్య చిన్న అభిప్రాయ భేదాలు వచ్చి చిన్న మాట వస్తే, ఈ మధ్య ఈ కలి ప్రభావము ఏమో తెలియదు కానీ కలి పూనుతున్నాడు, అందరిలో పూనుతున్నాడు, రకరకాలుగా పూనుతున్నాడు. ఎందుకని మాట్లాడుకోరో, ఎందుకని మౌనం వహిస్తున్నారో, ఎందుకని కొన్ని రోజుల పాటు ఎడబాటుగా ఉంటున్నారో ఎవ్వరికీ తెలియట్లేదు. చిన్న మాట, ఒక చిన్న మాట అనుకుంటే అది చిలికి చిలికి గాలివానవుతుంది, టీ కప్పులో తుఫానే ఇంతకీ ఆలోచిస్తే. ఇలాంటి సందర్భాల్లో ఏం జరుగుతుందంటే, ఎవరైనా సరే మధ్యవర్తి ఇద్దరికి, ఒక ఇద్దరు స్నేహితులకి ఒక మంచి క్లోజ్ ఉన్నటువంటి ఇంకో మంచి స్నేహితుడు ఉంటే వాడు వీళ్ళిద్దరినీ కలపటానికి ప్రయత్నం చేయట్లేదండి. ఇంకా నాలుగు మాటలు ఎక్కువ చెప్పడానికి ప్రయత్నం చేసి వాళ్ళిద్దరి మధ్య బూతులు మాట్లాడుకుంటుంటే వాళ్ళు ఆ బూతులు విని వినోదాన్ని ఆస్వాదిస్తున్నాడు వాడు. అట్లా తయారైపోయింది లోకం. ఇటు స్త్రీలలో కానీ అటు పురుషుల్లో కానీ, బాగా చదువుకున్న వాళ్ళు కానీ, సంస్కారవంతమైన వ్యక్తులు కానీ, వయసు మీద పడిన వాళ్ళలో కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇది సాధారణంగా ఇద్దరి మధ్య చిన్న మాట వచ్చిందండి. ఆ చిన్న మాటని ఎవరో ఏదో ఒక మాట అంటే ఈ కలహప్రియులు ఉన్నారు కదా, వాళ్ళు మోసుకెళ్ళి ఒరే నేను పలానా సందర్భంలో పలానా రామారావు గారు ఇలా అన్నాడు రా అని ఇంకొక నాలుగు మాటలు ఎక్కువ కల్పించి చెప్తున్నారు. దాంతో ఏంటంటే వాడు ఇది నిజమా కాదా అని నిర్ధారణ చేసుకోవటానికి తన స్నేహితుడిని కలిసి, ఏరా రామారావు ఇలా అన్నావు నన్ను, నిజమా అని అడగట్లే, ఆహా అట్లా అన్నాడా అని చెప్పేసి వాడు ఏదో చిన్న మాట అంటాడు, పోనీలేరా వాడి స్వభావం అంతేరా అని ఏదైనా అంటే వీడు వెంటనే తీసుకొచ్చేసి ఈ మధ్య కలహప్రియుడు నారదుడు, రే నీ గురించి ఇట్లా అన్నాడురా వాడు అని చెప్పి వీడికి చెప్తున్నారని. ఇట్లా డిఫరెన్సెస్ వచ్చి విడిపోతున్న వాళ్ళు చాలామందిని చూస్తున్నాం మనం. చూడండి, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాల్లో కానీ, ఆస్తి పంపకంలో కానీ, లేకపోతే ఏదో ఒక మాట వచ్చి, అయితే అన్నదమ్ముల భార్యల మధ్య చిన్న మాట మాట వచ్చి కొన్నేళ్ల పాటు జీవితాంతం మాట్లాడుకోకుండా దూరమైన వాళ్ళని ఎంతోమందిని చూస్తూనే ఉన్నాం. పచ్చగడ్డిస్తే భగ్గుమని చెప్పి మండేటువంటి వాళ్ళని చూస్తూనే ఉన్నాం. దానివల్ల దూరాభారాలు అయిపోయిన వాళ్ళని కూడా చూస్తూనే ఉన్నాం. చక్కగా ఉమ్మడి కుటుంబంగా ఉన్నటువంటి వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయి చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళని చూస్తూనే ఉన్నామండి. ఇవన్నీ ఎందుకనే వస్తున్నాయి? చిన్న మాట వలన, పొరపాటు వలన వస్తున్నాయి. ఎందుకని మనం ఇద్దరి మధ్య ఓ చిన్న విభేదం వచ్చింది, ఇద్దరి మధ్య చిన్న స్వల్పమైనటువంటి మాట మాట వచ్చి ఈగో, ఫస్ట్ ఈగోస్ ఎక్కువైపోయినాయి. ఈగోస్ ఈ ఈగోస్ గురించి చెప్పుకోవాలంటే సెల్ ఫోన్ ముఖ్యంగా చెప్పుకోవాలి. సెల్ ఫోన్ ముఖ్య పాత్ర వహిస్తుంది ఈగోస్కి. సెల్ ఫోన్ చేస్తాడు వాడు పొద్దున పూట ఏదైనా బిజీ టైంలో సెల్ ఫోన్ చేస్తే ఎదుటివాడు రెస్పాండ్ అవ్వడు. చాలా క్లోజ్ ఫ్రెండ్ రెస్పాండ్ అవ్వడు. వాడు ఆ టైంలో వాష్రూమ్లో ఉండటమో, లేకపోతే స్నానం చేయటమో, లేకపోతే ఇంకే పనిలోనో ఉంటాడు కార్యక్రమంలో. రెండు మూడు సార్లు చేసి ఆపేస్తాడు. సరే, వాడి పనులన్నీ పూర్తి చేసుకొని వాడు ఎందుకో నాకు ఫోన్ చేసాడు కదా వాడు ప్రసాద్ గారు, మళ్ళీ మనం ఒకసారి ఫోన్ చేద్దామని చెప్పి వీడు ఫోన్ చేస్తే వాడు ఫోన్ తీయడండి. దొంగనాయలు, నేను మూడు సార్లు ఫోన్ చేస్తే తీయలేదు, ఇప్పుడు చేస్తున్నాడు, నేను ఎందుకు తీయాలి అని పట్టుదలతో తీయట్లేదు ఈ మధ్యకాలంలో చాలామంది. ఒకవేళ పొరపాటును తీస్తే అట్నుంచి అక్షతలు వస్తున్నాయి మనకి. అంతేలేండి, మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, పెద్ద బిజీ స్టార్లు అయిపోయారు, మేము చేస్తే ఫోన్ ఎందుకు తీస్తారు, అందరు తీస్తే చేస్తే తీస్తారు అన్నట్టు ఇలా మాటలు పెరిగిపోతున్నాయండి. కొన్ని చోట్ల మాటలు ఉండవు, మౌనమే. ఆ రోజల్లా సెల్ ఫోన్ తీయడు వాడు చేసినా సరే. ఇలా సెల్ ఫోన్ వలన చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వలన ఇలా తగాదాలు వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా ఇద్దరి మధ్య స్నేహం కానీ, ఒక బంధుత్వం కానీ, ఒక ప్రేమ కానీ, ఒక ఆప్యాయత కానీ శాశ్వతంగా సమాధి కావటానికి నారదులు, నారదీమణులు కారణమవుతున్నారు. అలాగే ఆడవాళ్ళల్లో కూడా అంతే. ఇద్దరు స్నేహితురాళ్ళు ఉంటే వాళ్ళిద్దరి మధ్య ఆడవాళ్ళు అనగానే రెండు కప్పులు, రెండు కొప్పులు, సారీ రెండు కప్ రెండు కొప్పులు ఒక చోట ఇమ్మడవు అన్నట్టుగా సామెత. ఇదేదో వస్తుంటాయి చిన్న చిన్న మాటలు, అవే ఎక్కువ పెట్టుకుంటుంటారు అభిప్రాయంగా. ఏదో ఒకటి, ఏదో ఒక చిన్న మాట దొరలటం జరుగుతుంటుంది. ఇలా అన్నది నన్ను, ఇలా అన్నారు నన్ను అని. ఏమండి, అలాగే కొంతమందిని చూస్తే చిన్న చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అండి. పెద్ద సినిమా స్టార్ అయ్యాడు నా స్నేహితుడు, ఎవరో గురించి కూడా చెప్పక్కర్లేదు. మంచి కమెడియన్ అయ్యాడు, పెద్ద కమెడియన్ అయ్యాడు. అలాగే మేము మామూలుగా వ్యాఖ్యాతలుగానే ఉన్నాం. మేము మంచి క్లోజ్ ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు అతనికి ఫ్రెండు నాకు ఫ్రెండ్ అయినటువంటి ఒక వ్యక్తి ఒక సభలో వ్యాఖ్యాతగా వ్యవహరిస్తూ ప్రోటోకాల్ ఫాలో అవ్వలేదు. సుప్రసిద్ధ కమెడియన్ వీడు, బయట వీడు అని అనుకుంటాం కానీ అక్కడ ఏమండి అనుకుంటాం కదా. తన్ని వేదిక మీదకి పిలవకుండా ఇద్దరు ముగ్గురిని పిలిచిన తర్వాత ఊళ్ళో వాళ్ళందరినీ అప్పుడు పిలిచాడు. ఆ రోజు నుంచి వాడికి ప్రోటోకాల్ ఎలా ఉంటుందో నేర్పించు అని చెప్పి నాతో చెప్పేసేసి, ఆ రోజు నుంచి ఆ కమెడియన్ చనిపోయాడు అనుకోండి, ఆ రోజు నుంచే తను చనిపోయేంత వరకు మాట్లాడుకోలేదండి వాళ్ళిద్దరు. చిన్న అభిప్రాయం, నేను ఎన్నోసార్లు అన్నాను, అరే నువ్వు ఇలా చేసావు, వెళ్ళి ఒక్కసారి వాడిని మాట్లాడరా, ప్రోటోకాల్ సారీ చెప్పరా అంటే, నేనెందుకు చెప్తాను, నేను ఏదో ఫ్లోలో రాసుకున్నాను, వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం నేను చదివాను అంటాడు వీడు. వాడితో కూడా నేను అన్నా, అరే జరిగింది ఏదో జరిగిపోయింది, ఒకసారి ఫోన్ చేయరంటే ప్రోటోకాల్ ఫాలో కాకుండా నేను ఈర్ష్యరా వాడికి, నేను ఒక స్టార్ కమెడియన్ పెద్దవాడిని అయ్యానని చెప్పి అని బాధపడ్డాడు అతను. అట్లా ఎంతోమంది ఉన్నారండి జీవితంలో. ఎందుకనో తెలీదు, చిన్న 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 అభిప్రాయ భేదాలు వచ్చి చిన్న చిన్న మాటలు చిలికి చిలికి గాలివానలు చేసుకోవద్దండి దయచేసి. ఎవరిలోనైనా సరే తప్పులు ఉంటాయి. ఉదయం లేచిన దగ్గర నుంచి మాటలు ఉంటాయి, పొరపచ్చులు ఉంటాయి, అభిప్రాయ భేదాలు ఉంటాయి. అక్కడితోనే వెళ్ళిపోవాలి. మనం ఎంత తీవ్ర వాగ్వివాదాన్ని దిగి చొక్కాలు పట్టుకున్నా, కాలర్స్ పట్టుకున్నా, నీ అంత చూస్తా, నీ అంత చూస్తా, జాగ్రత్త అని అనుకున్నా సాయంత్రానికి అయ్యేటప్పటికల్లా ఎవరో ఒకళ్ళం కూల్ అవ్వాలి. వెళ్ళి ఏరా కోపం తగ్గిందా అంటే వాడు ఎంత ఆనందపడతాడో తెలుసా, సారీరా, వాడు తప్పు ఉంటే కనుక సారీరా చెప్తాడు. అలా కాకుండా ఈ నారద నారదీల వలన ఎక్కువ మనసులో పెట్టుకోండి. ముందు ఈ నారద నారదీల్ని ఇద్దరిని తీసుకెళ్ళి మన స్నేహితుల మధ్య కూర్చోబెట్టి, ఏరా నువ్వు ఇలా అన్నావు, నువ్వు వీడు చెప్పాడు ఈ నారదుడు, అలాగే లేదా ఏమే ఇలా చెప్పింది నారది అంటే వాళ్ళ తాట తీయటం జరుగుతుంది. అప్పుడు ఈ నారద నారదీల సంఖ్య తగ్గుతుంది ప్రపంచంలో, అది లేకుండా పోయిందండి. అసలు ఎందుకని కోపం వస్తుందో మనుషులకి, ఎందుకని ఆవేశపడిపోతున్నారో మనుషులు, ఎందుకని స్నేహాల్ని చెడగొట్టుకుంటున్నారో, బంధుత్వాల్ని చెడగొట్టుకుంటున్నారో తెలియట్లేదండి. వయసులు పెరుగుతున్నా, వయసులు ముదుసలి వాళ్ళు అవుతున్నా సరే ఈగో ఫీలింగ్స్తో చచ్చిపోతున్నారు అందరూ. చచ్చిపోవటం అంటే అలా కాదండి, కలుసుకోకుండా కోపాలతో చచ్చిపోతున్నారు, కోపాలతో విద్వేషాలు పెంచుకుంటున్నారు ఒకళ్ళనొకళ్ళు. అదండి నేను చెప్పేది. ఈ అన్నదమ్ములు విడిపోతున్నారు, తాత అప్పచెల్లెళ్ళ మధ్య సఖ్యతలు చెడిపోతున్నాయి, తర్వాత వియ్యపురాళ్ల మధ్య సఖ్యతలు చెడిపోతున్నాయి, బంధుత్వాలే పోతున్నాయి, నాన్న అమ్మల్ని దూరం చేసుకుంటున్నారు, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది కేవలం చిన్న మాట వలన. ఈ మరి కలియుగ ప్రభావం లేకపోతే ఏంటో తెలియదు కానీ ఊరికనే కారణం లేకుండానే కోపాలు వచ్చేస్తున్నాయి మనుషుల మధ్య, కారణం లేకుండానే మాటలు విరిగిపోతున్నాయి, కారణం లేకుండానే స్నేహాలు చెడిపోతున్నాయి, విడిపోతున్నారు, శాశ్వతంగా విడిపోతున్నారు. చనిపోయేంత వరకు కలుసుకోకుండా ఉన్న వాళ్ళని ఎంతోమందిని నేను చూశాను, సినిమా రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, లేదా ఇటు కుటుంబ వ్యవస్థల్లో కానీ. ఇవన్నీ అవసరమా అండి? ఒక చిన్న జీవితంలో, మనకున్నటువంటి ఈ చిన్న జీవితంలో మనం వెళ్ళే లోపల అన్ని మధుర జ్ఞాపకాలే ఉంచుకొని చనిపోవాలి కానీ చేదు జ్ఞాపకాలు, విషాదాలు మిగిల్చుకొని వెళ్ళిపోకూడదండి. మనిషి అన్నవాడు మనిషి ఉన్న నాలుగు రోజుల్లో అయితే అయింది, ఈగో ఫీలింగ్ ఎందుకు? ఒకవేళ మందే తప్పుంటే వాడి దగ్గరికి వెళ్ళి సారీరా పొద్దున్న ఇలా అన్నాను, సారీ నాన్న ఇట్లా అన్నాను, లేకపోతే ఇద్దరు స్త్రీమూర్తులు, లేకపోతే ఒక ఫ్రెండ్స్ లేడీ జెంట్స్ ఎవరైనా సరే ఒక్క చిన్న సారీ, వాడు బ్రిటిష్ వాడు కనిపెట్టాడు విచిత్రంగా, ఆ క్షమాపణ కోరుకోండి చాలు. లేకపోతే నీ తప్పు ఉంటే నీ తప్పు ఉందనుకోండి, ఓసారి వాడి తప్పున్నా సరే వాడి తప్పు ఉంది నేను ఎందుకు వెళ్ళి పలకరించాలి అనుకోబాకండి. వెళ్ళండి, ఎరా కోపం తగ్గిందా, నా మీద అని అడగండి. ఎందుకు మాట్లాడడం? ఖచ్చితంగా మాట్లాడతాడు. అది మనం కమ్యూనికేషన్ గ్యాప్ రానివ్వకూడదు. రోజులు ఎక్కువైపోతూ ఉంటే విద్వేషాలు ఎక్కువైపోతుంటాయి, పగలు ప్రతీకారాలు, మాట్లాడుకోకుండా ఉండటాలు, ఈ నారద నారదీలు ఎక్కువ నూరిపోస్తూ ఉంటారు, కారాలు మిరియాలు అవన్నీ కూడా ఎక్కువగా. అవి లేకుండా మనం కత్తిరించేసుకుంటే హాయిగా ఆనందంగా ఉన్ననాళ్ళు సంతోషంగా ఒక స్నేహపూర్వక వాతావరణం, ఒక కుటుంబపూర్వక వాతావరణం, అన్నదమ్ముల అనుబంధాలు, ఆప్యాయతలు అవన్నీ నిలుస్తాయండి. సో కొన్ని విషయాలు వచ్చేటడికి ఈ మధ్యవర్తుల్ని మాత్రం మధ్యలోనే తుంచేయండి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని అసలు దూరం చేసేద్దాం, మనం స్నేహం చేయొద్దు. ఈ నారద నారదుల్ని తరిమి కొడదాం, అప్పుడు ఆనందంగా హ్యాపీగా ఉంటాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.